Hi hello, welcome back to our channel. ఈరోజు వీడియోలో నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ఈ ప్రాసెస్లో చేస్తే నాటుకోడి చాలా సాఫ్ట్గా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా ఈ కర్రీకి కావాల్సిన మసాలా పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 5 నుంచి 6 మిరియాలు, లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూను జీలకర్ర, 4 జీడిపప్పులు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసి దోరగా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత, ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసి ఈ పౌడర్ని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ప్రిపరేషన్ కోసం 2 ఈక్వల్ క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి నీట్గా క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మనం గరం మసాలా ప్రిపేర్ చేసిన అదే మిక్సీ జార్లో మెత్తని పేస్ట్ లాగా బరక లేకుండా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 3 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసి 4 పచ్చిమిరపకాయలను కూడా నిలువుగా చీరి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఒక ఫుల్ నాటుకోడి అండి, కేజీ 800 గ్రామ్స్ ఉంది. దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేయించుకొని 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని నీట్గా మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఈ ఉప్పు, కారం, పసుపు ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టుకునేలాగా ఒక 5 నిమిషాలు సాఫ్ట్గా మసాజ్ చేస్తూ ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నెను తీసుకోవాలి. దీనిలో మనకి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకొని 2-3 బిర్యానీ ఆకులు వేసి మనం సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ వేసుకోండి. దీనిలోనే 2 కరివేపాకు రెమ్మలు, మనం ఫ్రెష్గా నూరి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు ఫ్రెష్గా నూరుకుంటేనే బాగుంటుందండి కర్రీకి. చూడండి, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి ఉంచుకున్న నాటుకోడి ముక్కలను ఈ మసాలాలో వేసి ఒక 5 నిమిషాలు ఈ మసాలా మొత్తం ఈ ముక్కలకి పట్టేలాగా గరిటెతో కలుపుకోవాలి. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి. వాటర్ వేస్తే ఏమవుతుందంటే నాటుకోడి గట్టిగా లబ్బర్లా ఉంటుందన్నమాట. ముందుగా ఈ మసాలాలో లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వాటర్ అవసరమైతే తర్వాత వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే చికెన్లోని వాటర్ అంతా ఇలా బయటకు వస్తుందండి. ఈ కర్రీకి ఈ వాటర్ అయితే సరిపోతుందండి. ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. దీనిలో ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా ధనియాల పౌడర్, అది 2 టేబుల్ స్పూన్ల వేసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకో 10-20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికేసిందండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చూసుకొని మనకి ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒకసారి ముక్క ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకుందాం. చూడండి, ముక్క అయితే సాఫ్ట్గా ఉడికిపోయింది. ఏదైనా ఒక స్పూన్తో ఇలా స్మాష్ చేసి చూస్తే మనకి ఈజీగా బ్రేక్ అయిపోతుంది. కర్రీలో ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ముక్క కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ రైస్లోకైనా, సంగటిలోకైనా, బిర్యానీ, బగారా అన్నం దేనిలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు రైస్లోకి ఈ కర్రీ ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా ఉడికినాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget. Thank you. Bye bye.